Tollywood young hero Vijay Devarakonda గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఇండస్ట్రీకి వచ్చిన కొద్ది సమయంలోనే ఆయన ఎంతో పాపులారిటీ సంపాదించుకున్నారు. ఇకపోతే వరుస సినిమాలతో బిజీగా ఉన్న ఆయన తాజాగా ఓ ఇంటర్వ్యూలో డేటింగ్ రూమర్స్ గురించి మాట్లాడారు. దీనిపై క్లారిటీ ఇచ్చారు. ఇంతకీ ఏం చెప్పారంటే, అందులో రష్మికతో రిలేషన్ లో ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అందులో నిజమెంత ఉందని అడగ్గా విజయ్ దానికి జవాబిచ్చారు. ఏమన్నారంటే, దీనిపై నేను సమయం వచ్చినప్పుడు స్పందిస్తాను. ప్రపంచం మొత్తం దీనిపై మాట్లాడుకున్నప్పుడు నేను అసలు విషయాన్ని బయటపెడతాను. ఏ దానికైనా ఒక సమయం సందర్భం ఉంటుంది. నేను ఒక సెలబ్రిటీని, నా గురించి అందరికీ తెలుసుకోవాలని ఉంటుంది, తప్పులేదు. కానీ నేను దీనిపై త్వరలోనే క్లారిటీ ఇస్తానని ఇండైరెక్ట్ గా క్లారిటీ ఇచ్చేశాడు Vijay Devarakonda. అనంతరం ఆయన ప్రేమ గురించి మాట్లాడారు. అపరిమితమైన ప్రేమ అనేది ఉందో లేదో నాకు తెలియదు. ఒకవేళ అదే గనక ఉంటే దాంతో పాటే బాధ కూడా ఉంటుంది. మీరు ఎవరైనా ఒక వ్యక్తిని అమితంగా ప్రేమిస్తే బాధను కూడా మోయాల్సి ఉంటుందని చెప్పుకొచ్చారు. ఇకపోతే Vijay Devarakonda ప్రేమ, పెళ్లి గురించి ఇప్పటికే పలు సందర్భాల్లో వార్తలు హల్చల్ చేశాయి. ఈ ఏడాది ఆరంభంలో ఆయన పెళ్లి గురించి పలు వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. ఈ వార్తల గురించి ఆయన అప్పట్లో కూడా స్పందించారు. అందులో నిజం లేదని తెలిపారు. ప్రతి ఏడాది తనకు పెళ్లవుతుంది అనే వార్తలు సాధారణంగా అయిపోయాయని, ఏడాదికి ఒకసారి తనకు పెళ్లి చేసేస్తున్నారని వస్తున్న వార్తలపై అసహనం వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఆయన సినిమాలపై మాత్రమే ఫోకస్ చేసినట్లు చెప్పాడు. అటు Rashmika మందన్న కూడా ఎక్కడికి వెళ్ళినా ఇదే ప్రశ్నలు ఎదురవుతున్నాయి. ఆమె కూడా ఏదో అన్నట్లు చెప్పి తప్పించుకుంటుంది. ప్రస్తుతం వచ్చే ఏడాది వరకు ఇద్దరు బిజీగా సినిమాలను చేస్తున్నారు. 2026లో గుడ్ న్యూస్ చెప్తారేమో అని ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. ఇక Vijay Devarakonda సినిమాల విషయానికి వస్తే, ఇటీవల ఫ్యామిలీ స్టార్ మూవీతో ప్రేక్షకులను పలకరించాడు. అది యావరేజ్ టాక్ ను అందుకొని విజయ్ ఫ్యాన్స్ ను నిరాశపరిచింది. ప్రస్తుతం గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్ లో కొత్త సినిమాతో బిజీగా ఉన్నాడు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.